కాంగ్రెస్ పార్టీ తరపున, అదేవిధంగా వామపక్షాల తరపున మరి వారికి సంపూర్ణ మద్దతు ఇచ్చి ఎమ్మెల్సీగా నిలబెట్టినందుకు మన అధిష్టానానికి, మరి మిత్రపక్షాలకు కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రశ్నించే గొంతుకలంటే టిఆర్ఎస్ నాయకులకు భయం. అందుకనే ఎక్కడ ప్రశ్నించే గొంతుకలుంటే వాళ్ళ మీద వాళ్ళ యొక్క పెంపుడు మనుషులను పెట్టుకొని విచ్చలవిడిగా దుష్ప్రచారాలు చేయడం. గతంలో చూస్తే మన జిల్ మన రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని కూడా ఈ రోజు ఎట్లయితే మల్లన్న రేపు గెలవబోతున్నాడని తెలిసి మరి ఎట్లయితే మాట్లాడుతున్నారో బ్లాక్ మెయిలర్ అని, ఇంకోటని ఇంకోటని, అయ్యా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, మీకంటే ఈ దేశంలో బ్లాక్ మెయిలర్ ఎవరున్నారని నేను అడుగుతున్నా. అబద్ధాలలో కూడా అతిపెద్ద అవార్డు రావాలంటే మీకే రావాలి. బ్లాక్ మెయిల్ చేయడంలో కూడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మీకే ఇవ్వాలి బ్లాక్ మెయిలర్స్ గా అవార్డు. కాబట్టి ఏ ఎక్కడ కూడా మనం చూసినాం. మరి ఆ రోజు రేవంత్ రెడ్డిని కూడా రెండు సార్లు జైల్లో పెట్టి ఇబ్బందులు పెడితే ఈ రోజు ఈ రాష్ట్రానికి సీఎం అయి ప్రజాపాలన, ప్రజారంజక పాలన అందిస్తుంటే సహించలేక సహించలేక తప్పుడు వార్తలను తీసుకొచ్చి మన పార్టీ మీద వేసి ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నటువంటి పరిస్థితి. అదే కాకుండా ఆ రోజు కూడా మల్లన్న మీద కేసు పెట్టి జైలుకి వెళ్ళి పంపిండ్రు. అప్పుడు కూడా ఇవే కూతలు కూసిర్రు. నేను వాస్తవానికి ఇంటికి వెళ్ళిన, నిజంగా ఈయన మీద ఇంత దుర్మార్గంగా చేస్తున్నారు, ధైర్యంగా భయపడకుండా ప్రతిదీ ఉన్నది ఉన్నట్టుగా ప్రజల కోసం మాట్లాడుతుంటే మరి చర్చలో వెళ్తే ఎప్పుడు రాకపోయిన వాళ్ళు. కానీ ఈ రోజు మరి విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు, జైలు పంపిండ్రు, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏందని వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ భార్య, వాళ్ళ తల్లి, మరి వికలాంగురాలైనటువంటి చిన్న పిల్ల, పాప, బిడ్డ, వాళ్ళ.